సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి వరాహ పుష్కరిణిలో పోలీ పాడ్యమి పర్వదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం భక్తులు విశేష పూజలు చేశారు. సింహాచలం దేవస్థానం ఏర్పాట్ల గురించి భక్తులు ఏమన్నారో చూద్దాం.
పోలిపాడ్యం విశిష్టత అంటే అందరికీ నిత్యం తెలిసిన విషయమే. పోలమ్మ తల్లి అనే ఒక చాలా కడు బీదరాల్ని ఒక ఉన్నత ధనవంతురాలైన వ్యక్తి యొక్క కుమారుడు, ఐదుగురు కొడుకులు, ఐదుగురు కొడుకుల్లోని ఆఖరి కుమారుడు ఆ పేద రజకురాలు అంటే చాకలి అనే వ్యక్తి ఆవిడని చేసుకుంటారు. చేసుకోవడం వల్ల ఆవిడకి తక్కువ కులస్తురాలు అలాగే తక్కువ పేద వ్యక్తి అని చెప్పి ఆవిడ్ని తక్కువ చేసి ఆ కుటుంబం అందరూ కూడా దూరం పెట్టి ఆ వాళ్ళు దీపాలు పూజలు చేసుకుంటూ ఉంటారు. ఆ దీపాలు పూజలు చేసుకొని ఈ కార్తీక మాసం వచ్చేటప్పుడు ఆ అత్తగారు ఎవరైతే ఉన్నా ఆ గొప్ప కోపిష్టి ఆవిడ అలాగే వాళ్ళ నలుగురు కోళ్ళు కూడా కోపిష్టిలే. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కూడా ఈవిడిని వదిలేసి అందరూ వెళ్తే ఈవిడ ఇంటికాడ ఉండి ఆ యొక్క కార్తీక మాసంలోని ఆ యొక్క పరమేశ్వరుడికి ఇంట్లోని నిత్యం దీపం పెట్టుకుంటూ ఆ ఒత్తు ఏదైతే చీర ఉందో చీరని ఒత్తు చేసుకొని కవ్వం యొక్క నెయ్యిని తీసి దీపం పెట్టి ఆ భగవంతుడిని ఆరాధిస్తూ ఉండేది. అలా నిత్యం ఈ కార్యక్రమం జరుగుతూ ఉండే కార్తీక మాసం పాడ్యం వచ్చేసింది. ఈ పోలిపాడ్యం రోజు ఆ పోలమ్మ తల్లి ఆ పుణ్యకాలం కార్యార్థం చేయడానికి దీపారాధన వదలడానికి కోనేరు దాకా అవకాశం లేదు. అలా ఇంటి దగ్గర ఒక గట్టి దగ్గర దీపం పెట్టుకొని దేవుణ్ణి స్మరిస్తూ ఉంటే ఆ యొక్క విష్ణువు ఎవరు ఈవిడ, విష్ణు యొక్క ఎవరు ఈవిడ ఎంత ఈ దీపం నా విష్ణు స్వరూపం వెలుగుతుంది, ఇక్కడ స్వర్గాంతర యోగంలో కూడా ఈ దీపం వెలుగుతుంది, ఎవరు ఈవిడ అంటే ఈవిడ పోలమ్మ తల్లిండి, ఈవిడ నిత్యం దీపారాధన చేస్తుంది, ఎటువంటి ఆడబనానికి వెళ్ళదు అని దీని సత్యం. అప్పుడు ఆ విష్ణువు ఆవిడకి మోక్షం కలిగిన గరుడు వాహనాన్ని పంపిస్తే ఆ గరుడు వాహనం మీద ఆవిడ ఆ లోక గరుడు వాహనం ఎక్కి బయలుదేరుతుంటే చుట్టుపక్కల వాళ్ళందరూ చూసి ఏటి ఈవిడిని తీసుకొని వెళ్తున్నారు, ఈ గరుడు వాహనం విష్ణు స్వరూపం వచ్చి తీసుకెళ్తుందంటే అనుకునేటప్పటికి అత్తవారు వాళ్ళు అక్కడికి వచ్చేటప్పటికి ఆవిడని తీసుకుంటే ఆవిడ కాళ్ళు పట్టుకొని పైకి వెళ్తుంటే గరుడు వాహనం ద్వారా ఆవిడ చేతులు తగ్గొట్టి వాళ్ళ కిందకి పడేసి ఈవిని విష్ణులోకానికి తీసుకెళ్లారు. అంటే దీనికి అర్థం ఏమిటంటే పూజని శ్రద్ధతో చేయండి, ఈర్ష్యతో చేయకండి, అదే దేవుణ్ణి మనసుతో స్మరించండి, ఇష్టంతో స్మరించండి. అంతేగాని పక్క వాళ్ళు బాగా పెట్టారు మనం బాగా పెట్టలేదు, వాళ్ళ ధనికులు మనం ధనికులం కాదు, వాళ్ళు బాగా ఇచ్చారు మనం ఇవ్వలేదు అనేది కాదు. ఈ యొక్క దీని సారాంశం ఏంటంటే నువ్వు చేసిన దైవాన్ని స్మరిస్తే దైవం అనుగ్రహం మీకు లభిస్తుంది అనే ఉద్దేశంతోని దైవాన్ని స్మరించమని ఈ యొక్క కార్తీక దీపాన్ని వరం కింద భావిస్తారు.
నేను విశాఖపట్నం వన్ టౌన్ నుండి వచ్చాను. ఈరోజు పోలిపాడ్యం సందర్భం మేము ప్రతి సంవత్సరం 10 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాం. ఇక్కడ వచ్చి లక్ష్మీ నరసింహస్వామి కోనేటిలో స్నానం చేయడం వల్ల మాకు, మా కుటుంబానికి, మా ఒంట్లోని ఆరోగ్యం బాగుంటుంది. అందుకని మేము ప్రతి సంవత్సరం వస్తున్నాం. కానీ ఇక్కడికి వచ్చినా సరే దూరభారం నుండి వచ్చినా ఈ పోలీసు వాళ్ళు, నెక్స్ట్ ఫ్రెష్ వాళ్ళు సదుపాయం చాలా బాగా చేస్తున్నారు. జనాలకి ఏ ఇబ్బంది లేకుండా, ఎవరికి ఏ ఆటంకం లేకుండా అందరినీ ఒక సక్రమంగా పూజ చేయించి ఎవరికి ఏ ఆటంకాలు లేకుండా చాలా పద్ధతిగా చేస్తున్నారు. ఈ లక్ష్మీ నరసింహ స్వామి దగ్గరికి రావడం వల్ల చిక్కులు ఒకటే మనకు పోతాయి అనుకుంటాం. కానీ ఈ కోనేటిలో స్నానం చేయడం వల్ల, ఈ కోనేటిలో దీపాలు వదలడం వల్ల మనకి ఆరోగ్యం ఉంటుందని మేము భావిస్తున్నాం. అందుకని ప్రతి సంవత్సరం తండ్రి మాకు ఆరోగ్యం ఇవ్వాలని, మేము ఇక్కడికి వచ్చి ఒత్తులు వదలాలని అతన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
నెల రోజులు 30 రోజులు దీపాలు.